హాయ్ అండి రైతు సోదరులు, నమస్కారం. నేను మీ వీరన్న. మనం లాస్ట్ టైం స్ప్రే చేసినటువంటి ఫెమిగ్రో, అదేవిధంగా దాంతోపాటు పైరిఫ్రాక్సిపెన్, బైఫెంత్రీను, కూఫ్లో యొక్క రిజల్ట్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. చూడండి మీరు, ఫ్లవరింగ్ అనేది మనకి ఏ టైప్ ఆఫ్లో వస్తుందో మీరు చూడొచ్చు. మనకి ఫ్లవరింగ్ అనేది చాలా బాగా రావడం జరిగింది మనకి ఫెమిగ్రో స్ప్రే చేయడం ద్వారా. సో ఆ కాంబినేషన్ ప్లస్ గ్రోతింగ్ కూడా బాగానే వచ్చింది. మీరు చూడొచ్చు, స్టార్టింగ్లో మనకి పూత అనేది ఏ విధంగా వస్తుందో, ప్రతి ఒక్క కనుపు దగ్గర పూత అనేది రావడం జరుగుతుంది. సో మీరు కంపల్సరీగా ఫ్లవరింగ్ కోసం చూస్తున్న వారైతే ఒకసారి ఫెమిగ్రో కంపల్సరీ ఒకసారి స్ప్రే చేసి చూడండి. మీకు దొరకని ఎడల మన విఆర్ అగ్రికల్చర్ వారిని సంప్రదించండి, వారు స్పీడ్ పోస్ట్ ద్వారా మీకు పంపిస్తారు. గనుపులు కూడా చాలా దగ్గరగా వస్తున్నాయి చూడండి మీరు. ప్రతి ఒక్క చెట్టుకి ఆ విధంగానే ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇగో చూడండి. సో మనం చెప్పే కాంబినేషన్ ఒకసారి స్ప్రే చేయండి, మీకు మంచి దిగుబడి అనేది రావడం జరుగుతుంది. ఫ్లవరింగ్ చూడొచ్చు మీరు ఏ విధంగా వచ్చిందో. సో కంపల్సరీ స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.